ఫ్రెండ్స్, నాలుగు గ్రామాల ప్రజలు కన్నుమూత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ ఉంటాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఒక రోజు ఉదయం దాదాపు నాలుగు గ్రామాలలో ప్రజలు, జంతువులు అందరూ చనిపోయి పడి ఉన్నారు. ఒక్క రాత్రిలోనే పదిహేడు వందల మంది ప్రజలు, మూడు వేల ఐదు వందల జంతువులు ఊపిరాడక చనిపోయాయి. ఇలా పసి పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఒకే విధంగా చనిపోవడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ గ్రామానికి ఏమి జరిగింది, దాని వెనక ఉన్న రహస్యం ఏమిటో చూద్దాం. సహజ విపత్తులను మనం ఎప్పుడూ సాధారణంగా తీసుకోకూడదు. మనం ఎన్ని ముందు జాగ్రత్తలు తీసుకున్నా కూడా వాటిని మించి తీవ్రమైన విపత్తులు సంభవించవచ్చని పశ్చిమ ఆఫ్రికాలోని కామెరూన్లో జరిగిన ఒక సంఘటన నిరూపించింది. అక్కడ సరిగ్గా ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ దారుణం జరిగింది. అక్కడ నియోస్ సరస్సులో ఒక భయంకరమైన సహజ విపత్తు సంభవించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆగస్టు ఇరవై ఒకటిన తెల్లవారుజామున మొత్తం గ్రామం మృత్యువాత పడింది. నియోస్ సరస్సు దగ్గర ఉన్న గ్రామంలోని ప్రజలందరూ ఒక్క రాత్రిలో చనిపోయారు. అక్కడ ఉన్న పదిహేడు వందల మంది మనుషులు, మూడు వేల ఐదు వందల జంతువులు సహా అందరూ మరణించారు. అయితే వృద్ధులు, యువకులు, మహిళలు, పసిపిల్లలు అందరూ మరణించారు. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.